మాతృదేవోభవ. నేను మీ శ్రీధర్, 9295909819 ఇది నా సెల్ నెంబర్. మీకు ఏ విధమైనటువంటి జ్యోతిష సంబంధమైనటువంటి అనుమానాలున్నా మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే పరిహారాలకు కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. అది మీ బడ్జెట్లోను మీ ఆర్థిక స్థితిని బట్టి ఉంటుంది. అందరూ వేలు లక్షలు ఖర్చు పెట్టలేరు. అందరూ అలా అని చెప్పేసి ఈ బొత్తిగా 100 రూపాయల్లోనూ చేయలేరు. అట్లా వాళ్ళ వాళ్ళ స్థితిగతులను బట్టి వాళ్ళకి మనం ఆ పరిహారాలు చేయడం చెప్పే విధానం ఉంటుంది. అది మీరు ఎక్కడైనా చేయించుకోవచ్చు, మా దగ్గరైనా చేయించుకోవచ్చు. ఓకేనండి. ఇప్పుడు మనము రవి సంక్రమణం గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఈ రవి సంక్రమణం అనేటటువంటిది ఒక రాశి నుండి ఇంకొక రాశికి మారడాన్ని రవి సంక్రమణం అంటారు. ఆ సంక్రమణాన్ని చాలా శుభప్రదమైనటువంటిగా, అటు దైవిక సంబంధమైనటువంటి దానిగా, ఇటు పితృ సంబంధమైనటువంటి కార్యక్రమాలకి కూడా చాలా పవిత్రమైనటువంటిదిగా భావిస్తూ ఉంటారు. పెద్దలకి తర్పణాలు వదలడం ఉంటుంది, చనిపోయినటువంటి వారికి మామూలు పూజలకి సత్యనారాయణ వ్రతం అని ఇట్లాంటి దైవిక సంబంధమైనటువంటి కార్యక్రమాలు చేసుకోవడానికి కూడా చాలా శుభప్రదమైనటువంటి దానిగా మనం పరిగణిస్తూ ఉంటారు, మన పెద్దలు తెలియజేశారు. ఆ విధంగా ఇప్పుడు రవి కన్యా రాశి నుండి తులారాశిలోనికి ప్రవేశిస్తూ ఉన్నారు. ఎప్పుడు? 18వ తారీఖు అక్టోబర్ నెల 2025 నుండి తులలో ప్రవేశించి ఇక్కడ 16వ తారీఖు అక్టోబర్ నెల, నవంబర్ నెల అంటే తర్వాత నెల అనమాట అండి. అది మధ్యలో దూరింది, మధ్యలో ప్రవేశించింది కాబట్టి ఇక్కడ 16వ తారీఖు నవంబర్ నెల 2025 వరకు ఇక్కడ సంచారం చేస్తూ ఉన్నారు. అంటే సుమారుగా నెల రోజులు, ఒక రోజు అటు కావచ్చు ఇటు కావచ్చు, అట్లా నెల రోజుల పాటు రవి యొక్క సంచారం ఒక రాశిలో అని చెప్పేసి మనకి జ్యోతిశాస్త్రం చెప్తోంది. కాబట్టి ఈ నెల రోజులు ఈ తులలో రవి సంచారం చేసేటటువంటి కాలంలో ఏ ఏ రాశుల వారికి ఏ ఏ విధమైన ఫలితాలు ఇస్తాయి అనేది సశాస్త్రీయమైన పద్ధతిలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Meena Rasi వారికి రవి తులారాశిలో సంచారం చేస్తున్నారు కాబట్టి అది అష్టమ స్థానం అవుతుంది. ఆ అష్టమ స్థానంలో మనకి ఏ విధమైన ఫలితాలు ఇవ్వబోతున్నారు ఈ సూర్య భగవానుడు అన్నట్టయితే శుభ ఫలితాలు ఇస్తున్నారా, శుభ ఫలితాలు ఇస్తున్నారా అన్నట్టయితే శుభ ఫలితాలు అయితే ఇవ్వట్లేదు. ఆ స్థానం కూడా అష్టమ స్థానం అనేటటువంటిది ఆయుస్థానం కాబట్టి ఇక్కడ ఈ ఆయుస్థానంలో రవి కనుక సంచారం చేస్తున్నట్టయితే, సూర్య భగవానుడు సంచారం చేస్తున్నప్పుడు ఈ తులారాశి వారికి ఇచ్చేటటువంటి ఫలితాలు ఈ విధంగా ఉంటాయి. దుర్దోష శత్రు సంవాదో గమనాగమన వ్యధ దుఃఖ వార్తాశ్రుతం చైవ అష్టమస్తు యదా రవి. అష్టమస్తో అంటే 8వ స్థానంలో గనక రవి ఉన్నట్టయితే మనకి ఏ విధమైన ఫలితాలు ఇస్తారన్నాడంటే ఇక్కడ దుర్దోష దోషాలు, అనేక చెడ్డ దోషాలన్నీ కలుగుతూ ఉంటాయి. అలాగే శత్రు సంవాదం, శత్రువులతోటి మనం వివిధ రూపాలైన కష్టాలు రావటం, శత్రు వృద్ధి అవుతుంటుంది, వాళ్ళతో వాదోపవాదాలు చేయవలసి వస్తూ ఉంటుంది. అలాగే గమనాగమన వ్యధ, వెళ్ళడం రావడం అంటే తిరగటం అనుకోండి, త్రిప్పుట, ఇవన్నీ కూడా వృధాగా తిరగటం లాంటి పనులన్నీ చేస్తూ ఉంటాం. దుఃఖ వార్తా శృతం, చెడు వార్తలు వినటం, ఎవరో మన వాళ్ళు ఏదో కష్టం వచ్చిందనో లేకపోతే ఆపదలో ఉన్నవారును ఇట్లా చెడు వార్తలు వినటం, ఇవన్నీ కూడా 8వ స్థానంలో ఈ రవి సంచరించేటటువంటి కాలంలో మనకి లభించేటటువంటి ఫలితాలు. ఇవన్నీ చెడు ఫలితాలే మనకి వస్తూ ఉన్నాయి అష్టమ స్థానంలో కాబట్టి. అంచేత ఈ Meena Rasi వారికి అన్ని దుష్ఫలితాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. 8వ స్థానం కాబట్టి 8వ స్థానం అనేది కొంచెం మనం కొంచెం భయపడుతూ ఉంటాము. అంటే అక్కడ కూడా కొన్ని శుభ ఫలితాలు ఇచ్చేటటువంటి గ్రహాలు లేకపోలేదు. బుధుడు కానీ శుక్రుడు కానీ 8వ స్థానంలో గోచారరీత్యా సంచరించేటప్పుడు ఆ 8వ స్థానంలో శుభఫలితాలు ఇచ్చేటటువంటి ఆ రెండే రెండు గ్రహాలు మాత్రమే. కాబట్టి ఇది కొంచెం గమనించుకోండి. ఈ సూర్యుడు మాత్రం శుభఫలితాలు ఇవ్వటం లేదు కాబట్టి నిత్యము మీ పూజలో సూర్యుని ప్రార్థించుకోండి. ఇంకా ఈ సూర్యుడి గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలంటే సూర్య నమస్కారాలు కావచ్చు, ఆదిత్య హృదయం కావచ్చు, ఇట్లాంటివి చాలా ఉన్నాయి. ఇంకా అటువంటివన్నీ ఏదో చదువుకున్నా సరే, లేదా మామూలుగా నవగ్రహ స్తోత్రాల్లో కూడా మొట్టమొదటి శ్లోకం అదే కాబట్టి ఆ విధంగా ఆదిశులు చదువుకున్నా, లేదా బీజాక్షరాలు ఉన్నాయి చాలా, వాటిలో మీకు ఏది సంబంధించింది ఉంటే దాన్ని తప్పకుండా చదువుకోండి. సునాయాసంగా ఈ యొక్క దుష్ఫలితాల నుంచి మనము బయటపడగలుగుతాము. ఈ రవి ప్రసాదించేటువంటి దుష్ప్రభావాల నుంచి చాలా సునాయాసంగా బయటపడతాం. శుభం భూయాత్.